హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ప్రతిపక్ష పార్టీలైనటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులను, వాళ్ళ కుటుంబీకులను టార్గెట్ చేసుకొని YCP కి సంబంధించినటువంటి కార్యకర్తలు, సానుభూతి పరులు, సోషల్ మీడియాలో పనిచేసే వర్కర్లు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పోస్టులు పెట్టారు, కామెంట్ చేశారు. సో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ అరెస్ట్ చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ అరెస్టులను సవాల్ చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్య నాయకుడు, అధికార భాషా సంఘం మాజీ అధ్యక్షుడైనటువంటి విజయ్ బాబు హైకోర్టులో ఒక పిల్ దాఖలు చేశారు. సో విచారణ సందర్భంగా హైకోర్టు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా విభాగానికి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ, నాయకులు కానీ న్యాయమూర్తులపైనే ఇష్టానుసారంగా పోస్టులు పెట్టిన వారిని వదిలేయమంటారా అంటూ ఎదురు ప్రశ్న వేశారు. సో హైకోర్టు ఈ అరెస్టులను సమర్థిస్తూనే విడిగా పిటిషన్లు దాఖలు చేయమని చెప్పింది. సో ప్రభుత్వం కూడా ఇప్పుడు హైకోర్టు సూచనల ఆధారంగా ఇంకింత ముందుకెళ్లే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పటి వరకు అయితే 49 మందిని అరెస్ట్ చేశారు. దాదాపు 150 మంది పైచిలుకు నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటివరకు సోషల్ మీడియాకు సంబంధించి YCP కి సంబంధించిన కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ 2000 మందికి పైగానే సోషల్ మీడియాలో ఈ ప్రతిపక్ష పార్టీలైనటువంటి జనసేన, తెలుగుదేశం అంటే YCP అధికారంలో సమయంలో రెచ్చిపోయిన వాళ్ళ సంఖ్య 2000కు పైచిలుగానే ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. వీళ్ళందరికీ నోటీసులు పంపించి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే కార్యక్రమాలు జరగబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. అయితే వీరితో పాటు YCP సానుభూతి పరులు అయినటువంటి కొంతమంది సెలబ్రిటీలు, ముఖ్యంగా పోసాని కృష్ణమురళి, అలాగే రామ్ గోపాల్ వర్మ, అలాగే శ్రీరెడ్డి లాంటి కొంతమందికి ఇప్పటికే నోటీసులు కూడా జారీ చేశారు. వీళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తారనే టాక్ అయితే బయట వినపడుతుంది. చూడాలి మరి.